Hello everyone, welcome back to my channel. ఈ వీడియోలో నేను బొటిక్ స్టైల్లో పర్ఫెక్ట్గా లెహంగా బాటమ్ అనేది ఎలా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చానో ఫుల్ ట్యూటోరియల్ చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం నేను బాటమ్ లెంత్ వచ్చేసి టోటల్ ఫార్టీ ఫైవ్ ఇంచెస్ అండి. బెల్ట్ కోసం మైనస్ టూ ఇంచెస్ చేస్తే ఫార్టీ త్రీ వస్తుంది. ఆ ఫార్టీ త్రీకి ఒక వన్ ఇంచ్ అనేది ఖర్చుల కోసం కలిపితే నేను టోటల్ ఫార్టీ ఫోర్ ఇంచెస్ అనేది తీసుకుంటున్నాను. అండ్ కట్ చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న ఫ్రిల్స్ అనేవి మనం ఓవరాల్గా క్లాత్ అంతటికి పెట్టుకొని రావాలండి. దీనికోసం నేను త్రీ మీటర్స్ ఫ్యాబ్రిక్ అనేది యూస్ చేస్తున్నాను. అండ్ లోపల కూడా నేను three meters and lining fabric అనేది యూస్ చేస్తున్నాను. సో ఇలా ఓవరాల్గా మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది ఫ్రిల్స్ పెట్టుకోవడం అయిపోయిన తర్వాత దానిపైన లైనింగ్ ఫ్యాబ్రిక్ ప్లేస్ చేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ ఎలా ఫ్రిల్స్ అయితే పెట్టుకున్నామో అలాగే లైనింగ్ ఫ్యాబ్రిక్ కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ని అటాచ్ చేస్తూ ఫ్రిల్స్ అనేవి ఇలాగ మొత్తం పెట్టుకొని రావాలండి. సో ఇప్పుడు అయిపోయిన తర్వాత నాకు వేస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ ఎయిట్ ఇంచెస్ అండి టోటల్. నేను ప్లస్ టూ ఇంచెస్ యాడ్ చేసుకొని ఫార్టీ ఇంచెస్కి అనేది నేను వేస్ట్ అండ్ లూజ్ అనేది రెడీ చేసుకున్నాను. సో ఇప్పుడు ట్వంటీ అండ్ హాఫ్ వచ్చింది అండ్ డబుల్ ఫోల్డింగ్లో టోటల్ అయితే ఫోర్ ఫార్టీ ఇంచెస్. సో ఇప్పుడు ఏంటంటే ఎడ్జెస్ ఉంటాయి కదా, ఎడ్జెస్కి వీడియోలో చూపిస్తున్నట్టు జిప్ అనేది అటాచ్ చేసుకుంటున్నాను నేను. సో ఇలాగ జిప్ అనేది మనం సైడ్ అనేది అటాచ్ చేసుకోవాలండి. జిప్ అటాచ్ చేసుకోవడం అయిపోయిన తర్వాత దానిపైన ఒక టూ త్రీ స్టిచ్చెస్ అనేది మనం వేసుకోవాలి స్టిఫ్గా ఉండడం కోసం. సో ఇలా అయిపోయింది కదా, జిప్ అటాచ్ చేసుకున్నాము. జిప్ అటాచ్ చేసుకున్న తర్వాత మీరు చూడొచ్చు ఇలా అయితే వచ్చింది. సో ఇప్పుడు ఏంటంటే ఎడ్జెస్ ఉంటాయి కదా, ఎడ్జెస్ అనేది వీడియోలో చూపిస్తున్నట్టు జిప్ ఎక్కడైతే స్టిచ్ చేసుకున్నా అక్కడ రఫ్ అనేది కొంచెం ఇచ్చుకొని అక్కడ నుంచి అనేది మనం మొత్తం ఎడ్జెస్ అనేవి అటాచ్ చేసేసుకోవాలండి వీడియోలో చూపిస్తున్నట్టు. సో ఇలాగ అటాచ్ చేసుకోవడం అయిపోయిన తర్వాత సో బెల్ట్ ఎలా రెడీ చేసుకోవచ్చు చూపిస్తానండి. దీనికోసం నేను లెంత్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ తీసుకుంటున్నాను. విడ్త్ అనేది మనం ఫార్టీ ఇంచెస్ అనేది తీసుకున్నాం కాబట్టి బెల్ట్ వచ్చేసి మనం టూ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకొని ఫార్టీ టూ ఇంచెస్ అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఎడ్జెస్ అనేవి ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలండి. టూ ఎడ్జెస్ కూడా ఇలాగే స్టిచ్ చేసుకోవాలి. సో ఇలా ఎడ్జెస్ అనేవి స్టిచ్ చేసుకోవడం అయిపోయిన తర్వాత మనం మెయిన్ ఫ్యాబ్రిక్ స్టిచ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, దానికి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా అయితే మనం అటాచ్ చేసేసుకోవాలండి బెల్ట్. బెల్ట్ అటాచ్ చేసుకోవడం అయిపోయిన తర్వాత టర్న్ చేసుకొని మనం స్టిచ్ అనేది వేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టే స్టిచ్ చేసుకోవాలి మొత్తం మనం.
సో ఇలా అనేది మనం బెల్ట్ అనేది అటాచ్ చేసేసుకోవాలి. సో కిందన కూడా మనం ఏంటంటే అడ్జస్ట్ చేసుకుంటూ బెల్ట్ అనేది స్టిచ్ చేసుకోవాలండి, లేకపోతే డౌన్ పార్ట్ అనేది ముడతలు పడిపోతుంది. సో ఇలా జాగ్రత్తగా ఏంటంటే చూసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలి బెల్ట్ అంతానా. ఇలా స్టిచ్ చేసుకోవడం అయిపోయిన తర్వాత దీనికి నేను ఏంటంటే పట్టీ అనేది యాడ్ చేస్తున్నానండి బెల్ట్కి. సో దీనికోసం ఏంటంటే లెంత్ వచ్చేసి నేను ఫోర్టీన్ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ చేసుకోవాలండి. స్టిచ్ చేసేసుకొని దాన్ని ఏంటంటే టర్న్ చేసుకోవాలి. సో దీన్ని ఇప్పుడు టర్న్ చేసుకోవాలండి. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత టూ సైడ్స్ అనేవి స్టిఫ్గా ఉండడం కోసం స్టిచ్ చేసేసుకోవాలి. మనం స్టిచ్ చేసుకోవడం అయిపోయిన తర్వాత దీనికి ఫ్రిల్స్ లాగా అనేది వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టుకోవాలండి. సో ఇలా ఫ్రిల్స్ కూడా పెట్టుకోవడం అయిపోయిన తర్వాత మనకి ఈ విధంగా అన్నది పట్టి అనేది వస్తుంది. సో దీన్ని ఏంటంటే మనం ఒకవైపు అనేది స్టిచ్ చేసేసుకోవాలి బాటమ్ పార్ట్కి వీడియోలో చూపిస్తున్నట్టు స్టిచ్ చేసేసుకొని ఇంకో సైడ్ అనేది మనం హుక్స్ అనేది అటాచ్ చేసుకోవాలండి. అంతేనండి, ఈజీగా మనం బొటిక్ స్టైల్లో ఇలా స్టిచ్ చేసుకోవచ్చు.